ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 25 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. వ్యాఖ్యానాంశం క్రీస్తు రక్తము. వ్యాఖ్యానాంశం క్రీస్తు రక్తము. రక్తం అనగానే ప్రాయశ్చిత్తం అనే అంశం మనకు గుర్తుకు వస్తుంది. ఈ రక్తాన్ని గురించి మీరు ఎరుగుదురు అని నేటి మన ధ్యానవచనంలో రాయబడటంలోని ఉద్దేశం ఏమనగా దాని విలువను మనం గ్రహించాలనే. రక్తం చిందించటమే ప్రాయశ్చిత్తము. ప్రాయశ్చిత్తం జరిగించటం ద్వారా దేవుడు న్యాయవంతుడుగా కనబడుచున్నాడు. అదే సమయంలో పాపులను నీతిమంతులుగా తీర్చువాడుగా కనబడుచున్నాడు. ఈ రక్తం వలననే దేవుడు దీవించుటకు, అదే సమయంలో పాపిని దేవుని నిమిత్తం దేవుని సమీపించినట్లుగాను చేస్తుంది. ప్రాయశ్చిత్తం మాత్రమే కాదు, మనము ఎరిగిన దానికంటే రక్తం వలన ఎన్నో ప్రయోజనాలు, పాఠాలు కూడా కనబడుచున్నాయి. విశ్వసించే వారికి అది నిత్యజీవాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రక్తమే పాప పరిహారము, పాపాన్ని తొలగించేది, నీతిమంతునిగా తీర్చేది, క్షమాపణను అనుగ్రహించి సామీప్యానికి చేర్చేది, సమాధానాన్ని అనుగ్రహించి పాపి యొక్క మనస్సాక్షిని శుద్ధీకరించేది, పరిశుద్ధుని మనస్సాక్షిని నిర్మలంగా ఉంచేది. ఒక సందర్భములో వ్యక్తిని, మరొక సందర్భములో వస్త్రాలను శుద్ధీకరించేది, విమోచించి అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశింపచేసేది, ఆ ప్రదేశాన్ని భద్రపరిచేది కూడా ఈ రక్తమే. అంతేకాదు, ఈ రక్తమే మనకు విమోచన క్రయధనము, మనకు పరిశుద్ధత, మన ఏర్పాటుకు రుజువు, సాతాను నుండి మనలను బలపరిచేది, దేవుని ఎడల మన విధేయతకు శక్తి కొలమానం కూడా. మనం ఒకరితో ఒకరము సహవాసం కలిగి ఉండేందుకు ఆధారము ఈ రక్తమే. నిత్య నిబంధనకు ముద్ర కూడా ఈ రక్తమే. ఈ రక్తం గురించి పరిశుద్ధాత్ముడు ఇన్ని కోణాల్లో ప్రస్తావిస్తున్నాడు.
పరిశుద్ధులు ఎంత బలహీనులైనా ఈ రక్తం అనేది దేవునికి ఎంత విలువైనదో పరిశుద్ధులైన వారు తెలుసుకుందురుగాక. పరిశుద్ధాత్మ ద్వారా ఈ రక్తం ఎడల దేవుడు కలిగి ఉన్న గొప్ప అభిప్రాయాన్ని పరిశుద్ధులు కూడా తెలుసుకొని తమ సొంత అభిప్రాయాలను విడిచిపెట్టుదురుగాక. ఈ రక్తాన్ని గురించిన అజ్ఞానము, నిర్లక్ష్యమే లోకాన్ని శిక్షావిధికి గురి చేయబోతున్నాయి. మనం ఈ విషయాలను ధ్యానిస్తుండగా రక్తమాంసాలు వెల్లడి చేయలేని దానిని రక్తంతో సాక్ష్యమిచ్చే పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరచునుగాక. సహోదరుడు జీవి విగ్రామ్. శుభములతో వందనాలు.